Hello friends, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాగి అమర్తో మనోహరి పెళ్ళి ఎలా అయినా చెయ్యాలి అని మనోహరిని లాక్ చేసినట్టు మాట్లాడడంతో మనోహరి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కదా. అమర్, నేను ఇప్పుడే మనోహరి పెళ్లి విషయాన్ని అమ్మా నాన్నలతో మాట్లాడతాను అని చెప్పి లోపలికి వెళ్ళిపోతారు. అదంతా చూస్తూ బాగి హ్యాపీగా ఫీల్ అవుతుంది. మనోహరి మాత్రం చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా అమర్ నిర్మలమ్మ సదాశివం దగ్గరికి వస్తారు. అమర్ వాళ్ళ అమ్మా నాన్నలతో, అమ్మ మీరు మనోహరికి పెళ్లి సంబంధాలు చూస్తానన్నారు కదా, అవి ఎక్కడి వరకు వచ్చాయి అని అడుగుతారు. అదే నాన్న, ఇప్పటి వరకు ఈ హడావిడిలో ఉన్నాం కదా, అందుకే చూద్దామంటే మాకు సమయం కుదరట్లేదు. రామ్మ మనోహరి రా, నీకు ఎలాంటి పెళ్లి కొడుకు కావాలో చెప్పు అని అడుగుతారు నిర్మలమ్మ. ఇంకా సదాశివం కూడా, అవునమ్మా నీకు ఎలాంటి అబ్బాయి కావాలో చెప్తే మాకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో చూసి పెడతాం అని అంటారు సదాశివం. అప్పుడే అరుంధతి అక్కడికి వస్తుంది. అమ్మయ్యా, ఈ మనోహరిని ఈ విధంగా బయటికి పంపిస్తున్నారనమాట హా అని హ్యాపీగా ఫీల్ అవుతుంది అరుంధతి. మనోహరి, నువ్వు చెప్తేనే కదా మాకు తెలిసేది అని అంటారు అమర్. చూడమర్, నేను ఇప్పటి వరకు పెళ్ళి అనే విషయం గురించి ఆలోచించలేదు. ఒకప్పుడు నీ కుటుంబం కోసం, పిల్లల కోసం నిన్ను పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను. కానీ తర్వాత నాకు అలాంటి ధ్యాసే లేదు. జీవితాంతం ఇలానే ఉండిపోతాను అమర్ అని ఏదో పాపం అన్నట్లు కబుర్లు చెప్తూ ఉంటుందన్నమాట మనోహరి. అరుంధతి వెంటనే, చూడండి మనోహరి గారు, అందరూ అలానే అనుకుంటారు, ఎవ్వరికీ వాళ్ళ తల్లిదండ్రులని వదిలి వెళ్ళాలనిపించదు. మీకు కూడా ఇన్ని రోజుల నుండి తల్లిదండ్రులా చూసుకుంటున్న ఆంటీ అంకుల్ని వదిలి వెళ్ళాలని ఇష్టం ఉండదు. కానీ ఎవరో ఒకరు ఏదో ఒక రోజు వెళ్ళిపోవాలి కదా, ఎవరో ఒకరి పాపం పండాలి కదా అని మెల్లగా చెవి దగ్గర చెప్పేసరికి మనోహరి షాక్ అయిపోతుంది. అదే వెళ్ళాల్సిన టైం వస్తుంది కదా, అందుకే మీకు మంచి సంబంధం చూద్దామని అందరూ ఫిక్స్ అయ్యారు. ఆంటీ అంకుల్, ఒక ఆడపిల్లగా తను మీతో చెప్పుకోవడానికి సిగ్గుపడుతుందని నాకు అర్థమైంది. మీరే మంచి అబ్బాయిని చూసి మనోహరికి పెళ్లి చేసేయండి అని అంటుంది అరుంధతి. అయితే నేను రేపే పెళ్లిల పంతులు గారిని పిలిపిస్తాను, ఆయన సంబంధాలు చూసి పెడతారు అని సదాశివం గారు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా మనోహరి తన రూమ్లోకి వచ్చి ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా బాగి హ్యాపీగా లాన్లో కూర్చొని ఎంజాయ్ చేస్తూ ఉంటే అరుంధతి రాథోడ్ ఇద్దరు బాగి దగ్గరికి వస్తారు. మిస్సమ్మా అని చెప్పి అరుంధతి ఇంకలా పాపం హ్యాపీగా గెంతులు వేస్తూ బాగి దగ్గరికి వస్తుంది. అక్క ఏమైందక్క అని అంటుంది. మిస్సమ్మ నాకు తెలుసు ఇదంతా నీ పనే కదా, ఆయన మనోహరికి పెళ్లి చేయడానికి ఒప్పుకున్నారు. రేపు అంకుల్ పెళ్లి జరిపిస్తానని పెళ్లి పంతుల్ని పిలిపిస్తానంటున్నారు. రేపు మనోహరికి పెళ్లి సంబంధాలు చూస్తారంట అని అంటారు. ఇంకా బాగీ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అమ్మయ్యా, నేను అనుకున్నది జరిగిందక్కా అని హ్యాపీగా ఫీల్ అవుతుంది బాగి. ఇదంతా చూస్తూ రాథోడ్, అవును మేడం, ఇన్నాళ్ళు తనని ఎలా ఇంటి నుండి బయటికి పంపించాలా, ఎలా వదిలించుకోవాలా అనుకున్నాం, కానీ ఇప్పుడు హ్యాపీగా హ్యాపీగా విషయం అర్థమైపోయింది అని హ్యాపీగా ఉంటారు రాథోడ్. అక్క, ఇదంతా నువ్వు చెప్పావు కాబట్టే నేను చేయగలిగానక్క అని అంటుంది బాగి. ఒక్కసారిగా అక్కడే ఉన్న చిత్రగుప్త చూస్తూ ఉండిపోతారు. ఏంటి గుప్తా గారు, నా చెల్లెలికి ఐడియా ఇచ్చింది ఎవరు అనుకుంటున్నారా? నేనే. మీరే అన్నారు కదా నాకు తక్కువ టైం ఉందని, అందుకే పౌర్ణమి లోపు నా పని ముగించాలి అంటే ఆయనకి సాక్ష్యాధారాలతో సహా ఆయన ముందు నేను మనోహరి దోషి అని నిలబెట్టాలి, లేకపోతే ఆ మనోహరికి పెళ్లి చేసి తన్ని పంపించేయాలి. ఇప్పుడు నేను చేసేది రెండో పని, పెళ్ళైపోతే ఎవరేం చేయలేరు కదా అని హ్యాపీగా చెప్తుంది అరుంధతి. నీ తెలివితేటలకి భేష్ బాలిక, అయితే ఇంకొద్ది రోజుల్లో ఆ మనోహరి దుష్టబాలికకి పెళ్లి చేసి మనము వెళ్ళిపోదామని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతారు చిత్రగుప్త. ఇది ఇలా ఉండగా చిత్ర మనోహరి వాళ్ళ ఇంటికి వస్తుంది. చిత్రని చూస్తుంది బాగి. ఏంటి ఈ చిత్ర మళ్ళీ ఇంటికి వచ్చింది? అయినా చిత్రకి మనోహరికి ఏదో సంబంధం ఉంది, వాళ్ళిద్దరూ ఏదో విషయం గురించి మాట్లాడుకుంటున్నారు. అది ఏంటి అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి, మనకేదైనా ఉపయోగపడేది ఉందో లేదో అనే విషయం తెలుసుకోవాలి అని ఇంకా అలా వాళ్ళని ఫాలో అవుతుంది బాగి. మనోహరి రూమ్కి వస్తుంది చిత్ర. మనోహరి చిత్ర ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే విండోలో నుంచి బాగి చూస్తూ ఉంటుంది. మనోహరి తన డ్రాలో ఉన్న ఒక బ్యాగ్ని తీసుకొని చిత్రకిస్తుంది. బ్యాగ్ని తీసుకున్న చిత్ర అందులో ఉన్న డబ్బుల్ని చూస్తూ, మను ఏంటి ఇంత డబ్బు నాకిస్తున్నావేంటి అని అడుగుతుంది. ఏం లేదు చిత్ర, ఎప్పటి నుండో నువ్వు చెప్తున్నావు కదా నేను ఉండలేకపోతున్నాను, నేను బ్రతకలేకపోతున్నాను, నాకు డబ్బు అవసరమని, అందుకే నీకోసమే ఈ డబ్బుల్ని ఇస్తున్నాను, తీసుకువెళ్ళు తీసుకువెళ్ళు చిత్ర అని అంటుంది మనోహరి. ఒక్కసారిగా చిత్ర షాక్ అయిపోతుంది. ఇంకా అలా షాక్లో చూస్తూ, మను నువ్వేనా నువ్వేనా మాట్లాడుతుంది? అసలు ఇది కల నిజమా? ఎప్పుడు ఎవరి దగ్గర ఏం చెయ్యాలా అని ఆలోచించే నువ్వు నాకు డబ్బులు ఇస్తున్నావా అని షాక్లో ఉండిపోతుంది చిత్ర. అప్పుడే మనోహరి మెల్లగా తన ఫోన్లో నుండి చిత్రకి మెసేజ్ చేస్తుంది. చిత్ర, మనల్ని ఆ బాగి గమనిస్తుంది కాబట్టి నువ్వు నటించు అని మెసేజ్ ఉంటుంది. ఓ అని ఆ మెసేజ్ చూసుకొని, ఆ మనోహరి అడిగిన వెంటనే డబ్బిచ్చావు, thank you thank you Manohari అని ఇంకా డబ్బులు తీసుకొని అలా బయటికి వస్తుంది చిత్ర.
బాగి, నువ్వు నా జీవితాన్ని అమర్ ముందు బయట పెట్టాలనుకుంటున్నావు కదా, నన్ను ఇరికించేశావు కదా, ఇప్పుడు చూడు నేను రాను రాను నిన్నిరికిస్తా, నువ్వు కనీసం తప్పించుకోలేవు. నా మమ్మల్నే ఫాలో అయ్యి మేమేం మాట్లాడుకుంటున్నామో వినేద్దాం అనుకున్నావా, ఇప్పుడు నువ్వు ఏమీ చేయలేవు అని ఇంకా అలా మనసులో అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది మనోహరి. ఇంకా చిత్ర డబ్బులు తీసుకొని బయటికి బయలుదేరుతుంది. అప్పుడే కరెక్ట్గా వినోద్ చిత్రం చూస్తారు. హాయ్ చిత్ర, ఏంటి మళ్ళీ మా ఇంటికి వచ్చావు అని అడుగుతుంది అడుగుతాడు వినోద్. ఎప్పటికైనా ఈ ఇంటికి రావాల్సిందాన్నే కదా అని అంటుంది చిత్ర. వాట్ అని అంటాడు పాపం వినోద్. హే జస్ట్ కిడ్డింగ్, ఊరికే సరదాగా అన్నాను అని కవర్ చేస్తుంది చిత్ర. ఇంతకీ ఏంటి ఎక్కడికి బయలుదేరుతున్నావు అని అడుగుతారు. నేను ఒక అర్జెంట్ పనిపై బయలుదేరుతున్నాను, సో నేను బయలుదేరుతాను బాయ్ అని చెప్పి ఇంకా వెళ్ళిపోతూ ఉంటే నేను డ్రాప్ చేస్తానంటాడు వినోద్. నో thanks, నేను వెళ్తాను అని చెప్పి ఇంకా చిత్ర అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అమ్మయ్యా, మొన్న ఐదు లక్షలు, తర్వాత పది లక్షలు, ఇప్పుడు పదిహేను లక్షలు, బంపర్ ఆఫర్. ఇప్పుడు నేను ఆ ఇల్లు ఖాళీ చేసేయాలి, వెంటనే ఒక మంచి ఫామ్ హౌజో విల్లానో అద్దెకి తీసుకోవాలి, నెలకి లక్ష రూపాయల రెంటైనా పర్లేదు అని చిత్ర ఇంకా డబ్బులు చూసి నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా బాగి పాపం నడవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇంకా బాగి అలా మెల్లగా కుంటుతూ ట్రై చేస్తూ పాపం పడిపోబోతూ ఉంటే వెంటనే అమర్ బాగీని వెళ్ళి పట్టుకుంటారు. మిస్సమ్మా, నిన్ను ఎవరు ట్రై చేయమన్నారు? నేను చెప్పానా? ఎందుకు ఎందుకు ఇలా చేస్తున్నావు అని అడుగుతారు అమర్. అది కాదండి, కూర్చొని కూర్చొని ఎంతసేపు ఉంటాను, అందుకే అటు ఇటు తిరిగితే తగ్గుతుందేమోనని అని అంటుంది బాగి. చూడు బాగి, నీకు ఏం కావాలన్నా నాతో చెప్పు, నేను తీసుకువస్తాను. అంతేకాని నువ్వు ఇలా నడవడం ప్రయత్నిస్తూ మళ్ళీ మళ్ళీ నువ్వు నొప్పిని ఎక్కువ చేసుకోవద్దు, నాకు అది ఇష్టం లేదు అని పాపం అమర్ బాగీతో ప్రేమగా చెప్తారు. అదంతా అప్పుడే అక్కడికి వచ్చిన రామ్మూర్తి చూస్తూ ఉంటారు. ఇంకా వెంటనే బాగి అటుగా చూసేసరికి రామ్మూర్తి నాన్న అని పాపం బాగి చూస్తూ ఉంటుంది. అమ్మ బాగి, ఎలా ఉన్నావమ్మా అని అడుగుతారు రామ్మూర్తి. నేను బాగున్నాను నాన్న, నువ్వెలా ఉన్నావు అని అడుగుతారు. నువ్వు కాళ్ళకి దెబ్బ తగిలించుకున్నావని నాకు బావగారు ఫోన్ చేసి చెప్పారమ్మా, అందుకే హుటాహుటిన బయలుదేరి వచ్చాను. నిన్ను చూడాలని చాలా రోజుల నుండి ప్రయత్నిస్తున్నాను, కానీ ఎక్కడా ఇంట్లో పనుల వల్ల కుదరటం లేదు. ఎలా ఉన్నావమ్మా బాగి అని పాపం బాగీతో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు రామ్మూర్తి. అదంతా ఇంకా అమరైతే చూస్తూ ఉంటారు. అప్పుడే అక్కడికి అరుంధతి వస్తుంది. మనసులో నాన్న నాన్న వచ్చారు నాన్న అని పిలవబోతూ పాపం వెంటనే ఆగిపోతుంది. లేదు, ఇప్పుడు నాన్నని పిలిస్తే అందరికీ డౌట్ వస్తుంది అని పాపం అలా చూస్తూ ఉండిపోతుంది. అమ్మ బాగి, నీకు ఇష్టమని నీకోసం అన్నీ తీసుకువచ్చాను, ఇదిగోమ్మా తీసుకో అని చెప్పి పాపం అన్నీ ఇస్తూ ఉంటారు. ఇంకా పాపం బాగి ప్రేమగా చూస్తూ ఉంటుంది. అల్లుడు గారు ఎలా ఉన్నారు అని అడుగుతారు. నేను బాగున్నాను, మీ ఆరోగ్యం ఎలా ఉంది అని చెప్పి పాపం అమర్ కూడా ఇంకా బాగోగులైతే అడుగుతూ ఉంటారు. మీరు ఈరోజు ఇక్కడే ఉండి రేపు మార్నింగ్ ఇంటికి వెళ్ళొచ్చు కదా, ఇక్కడే డిన్నర్ చేయండి అని అడుగుతారు అమర్. లేదు బాబు, నేను ఆల్రెడీ మంగళాకి చెప్పొచ్చాను, మళ్ళీ అది కంగారు పడిద్ది, అందుకే నేను వెళ్ళాలి అని చెప్పి ఇంకా పాపం అలా ఇచ్చేసి వెళ్ళిపోతూ ఉంటారు రామ్మూర్తి. పాపం వెళ్ళిపోతున్న రామ్మూర్తి వైపు అరుంధతి చూస్తూ ఉంటుంది. ఇంకా రామ్మూర్తి అలా నడుస్తూ తన కాళ్ళకి రాయి తగిలి పడిపోబోతుంటే నాన్న అని పరిగెత్తుకుంటూ వచ్చి అరుంధతి పట్టుకుంటుంది. ఒక్కసారిగా రామ్మూర్తి అరుంధతి వైపు చూస్తూ ఉంటారు. అరుంధతి పాపం రామ్మూర్తి వైపు చూస్తూ ఉంటారు. మీకేమీ కాలేదు కదా నాన్న, మీకేం కాలేదు కదా అని అడుగుతుంది పాపం అరుంధతి. అరుంధతి అని అంటారు రామ్మూర్తి. ఒక్కసారిగా అరుంధతి షాక్ అయిపోతుంది. ఇంకా వెంటనే తమాయించుకొని, అంకుల్ నా పేరు అనామిక అని పాపం అబద్ధం చెప్తుంది. అమ్మా, నువ్వు నన్ను పిలవడం, నువ్వు చూడ్డానికి అచ్చం నా పెద్ద కూతురు అరుంధతిలాగే అనిపించావమ్మా. నువ్వు నాన్న అని పిలిస్తే నాకెందుకో నా పెద్ద కూతురు అరుంధతి ఇలాగే పిలుస్తుందేమో అనిపించింది. నన్ను కాపాడినందుకు thanks అమ్మా. నువ్వు అని అడుగుతారు రామ్మూర్తి. నేను ఈ ఇంటికి కేర్ టేకర్గా వచ్చాను అంకుల్ అని పాపం చెప్తుంది అరుంధతి. సరేమ్మా, చూస్తుంటే మన ఇద్దరికీ ఏదో జన్మలో సంబంధం ఉన్నట్లు అనిపిస్తుంది, నేను వెళ్తున్నానమ్మా అని పాపం రామ్మూర్తి అక్కడి నుండి వెళ్ళిపోతారు. పాపం రామ్మూర్తి వైపు ఎమోషనల్గా చూస్తూ ఉండిపోతుంది అరుంధతి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. మనోహరి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటే అప్పుడే రాథోడ్ మనోహరి దగ్గరికి వస్తారు. మేడం, మిమ్మల్ని సార్ పిలుస్తున్నారు, రండి అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇదేంటి, అమర్ నన్ను పిలుస్తున్నాడా, ఏమై ఉంటుంది అని ఇంకలా అక్కడికి వెళ్తుందనమాట మనోహరి. వెళ్ళి చూసేసరికి కింద పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు వాళ్ళ ఫ్యామిలీ కనిపిస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మనోహరి. రాథోడ్, ఏంటి, ఎవరు వాళ్ళు అని అడుగుతుంది. ఎవరేంటి మేడం, మిమ్మల్ని చూసుకోవడానికి వచ్చిన వాళ్ళు అని ఇంక వెళ్ళిపోతాడు రాథోడ్. ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది మనోహరి. అరుంధతి ఒక చెయ్యి అండ్ ఇటువైపు బాగి ఒక చెయ్యి, ఇద్దరు కలిసి ఇంకలా లాక్కు వస్తూ ఉంటారు మనోహరిని. ఏంటి మను, సిగ్గుపడుతున్నావా? అయ్యో, నువ్వు సిగ్గుపడితే చాలా చండాలంగా, సారీ సారీ చాలా అందంగా ఉంటావు, రా రా అని చెప్పి ఇద్దరు కలిసి ఒక చెయ్యి ఒక చెయ్యి పట్టుకొని మనోహరిని తీసుకువెళ్ళి కూర్చోబెడతారు. కనీసం నాకు ఒక్క మాట కూడా చెప్పలేంటేదే అమర్ అని అడుగుతుంది మనోహరి. అంటే నేనే చెప్పొద్దన్నాను మనోహరి, ఎందుకంటే ఏదైనా సడన్గా సర్ప్రైజ్ ఇస్తేనే బాగుంటుంది కదా, మళ్ళీ నీకు చెప్తే ఏదో ఒక ప్రాబ్లం అవుతుందని అని అంటుంది బాగి. బాగి నువ్వు నా పేషెన్స్ లెవెల్ని చాలా టెస్ట్ చేస్తున్నావు, నీ పని ఇలా కాదు అని అంటుంది మనోహరి. మనోహరి గారు, మీరు బాగీని ఏమీ చేయలేరండి, మాకు బాగా తెలుసు, హ్యాపీగా పెళ్లి చూపుల్లో కూర్చోండి మనోహరి గారు అని అంటుంది అరుంధతి. ఇంకా చాలా కోపం వస్తూ ఉంటుంది మనోహరికి. హాయ్, నా పేరు మాధవ్. యాక్చువల్లీ నేను కూడా సార్ కింద సోల్జర్గా పనిచేస్తున్నాను. సారే మా ఇన్స్పిరేషన్. అమరేంద్ర సార్ డ్యూటీలో కానీ ఫ్యామిలీ విషయంలో కానీ చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. సార్ని చూసి ఎప్పటికైనా సార్ అంత అవ్వాలనే నా డ్రీమ్. అలాంటిది తను ఫోన్ చేసి మా ఇంట్లో ఒకరు ఉన్నారు, నీకు సరిగ్గా కరెక్ట్గా మ్యాచ్ అవుతారు అని చెప్పారు. సార్ సెలెక్షన్ ఎలా ఉంటుందో నాకు బాగా తెలుసు, మీరు కూడా చూడ్డానికి చాలా అందంగా ఉన్నారు అని చెప్తారు ఆ పెళ్లి కొడుకు మాధవ్. మనోహరి చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది. అసలు అని చెప్పి పైకి లేవబోతుంటే బాగి గట్టిగా కూర్చోపెట్టి, అసలు తనకి పెళ్లి చేసుకునే ఉద్దేశమే లేదు, కానీ మీ ఫోటో చూడగానే తను చాలా హ్యాపీగా ఫీల్ అయింది అని అంటుంది బాగి. ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. ఏయ్ అని అంటుంది. అంతే కదా మనోహరి, పైకి చెప్పుకోలేకపోయినా లోపల నువ్వు హ్యాపీగా ఫీల్ అయ్యావు నాకు తెలుసు. ఏమండి ఏంటండి, తను చూడడానికి చాలా మంచివారిలా ఉన్నారు, మనోహరి కూడా ఇష్టపడుతుందని తెలిసింది కదా, ఇంకా సంబంధం ఫిక్స్ చేసేయండి అని అంటుంది బాగి. మనోహరి చెప్పు, నీకు నిజంగా మాధవ్ నచ్చాడా అని అడుగుతారు అమర్. అమర్ నాకు అని పాపం చెప్పబోతుంటే వెంటనే అరుంధతి, మనోహరి ఇప్పుడు నువ్వు ఆ అతను నచ్చాడు అని చెప్పలేదనుకో, నా దగ్గర ప్రూఫ్ ఉంది, నువ్వే బాగి కాళ్ళు విరిగేలా చేశావని నేను వీడియో తీసి పెట్టుకున్నా. ఆ వీడియోని చూపించాననుకో నువ్వేంటో నీ క్యారెక్టర్ ఏంటో ఇప్పటికే అనుమానపడుతున్న సార్కి మ్యాటర్ మొత్తం తెలిసిపోతుంది. అమర్ గారి చేతిలో చనిపోతావో, పెళ్లి చేసుకుంటానని ఒప్పుకొని తర్వాత తప్పించుకుంటావో నీ ఇష్టం అని అరుంధతి చెవిలో చెప్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మనోహరి. నో, అప్పటికంటే ఇప్పుడే తప్పించుకోవాలి. అమర్ అంటే అది అని తడబడుతూ ఉంటుంది. అయ్యో ఆడపిల్లలు ఏం చెప్తారు, సిగ్గుపడుతుంది అని అంటుంది బాగి. మీకేం ప్రాబ్లం లేదు, నేను నచ్చానో నచ్చలేదో ఓపెన్గా చెప్పేయండి అని అంటాడు ఆ పెళ్లి కొడుకు మాధవ్. ఓకే నచ్చాడు అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది మనోహరి. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు బాగి అండ్ అరుంధతి. ఇంకా అమర్ వాళ్ళ ఫ్యామిలీ కూడా అమ్మయ్య మనోహరి ఒప్పుకుంది, అయితే త్వరలోనే ముహూర్తాలు పెట్టించేయాలి అని అందరూ హడావిడిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మనోహరి రూమ్లోకి వచ్చి ఆ అని గట్టిగా అరుస్తూ చేతికి దొరికిన వస్తువులన్నీ విసిరి కొడుతూ ఉంటుంది. అయ్యో ఫ్రస్ట్రేషన్ అంతా ఇలా తీర్చుకుంటున్నట్టుంది పాపం అని చెప్పి నవ్వుకుంటూ ఉంటారు అరుంధతి అండ్ బాగి. ఇంకా వెంటనే మనోహరి రణ్వీర్కి కాల్ చేసి హలో రణ్వీర్ అని అంటుంది. ఏమైంది అని అడుగుతారు రణ్వీర్. నాకు నాకు ఇక్కడ ఒక పెళ్లి సంబంధాన్ని చూశారు, నాతో బలవంతంగా ఒప్పించారు అని అంటారు. ఓ అవునా, కన్న కూతుర్ని ఎక్కడ వదిలేసావో తెలీదు, పెళ్లి చేసుకున్న భర్త ఎలా ఉంటాడో కూడా అవసరం లేదు, అలాంటిది ఇంకొక పెళ్లికి రెడీ అయిపోయావా మనోహరి అని అంటారు రణ్వీర్. రణ్వీర్, నువ్వు కూడా అలా మాట్లాడుతున్నావేంటి? తెలుసు కదా నేను అమర్ని తప్ప ఇంకెవ్వరిని పెళ్లి చేసుకోనని, అలాంటిది ఇప్పుడే పెళ్లి ఎలా జరగనిస్తాననుకుంటున్నావు? కానీ నాకు నీ సహాయం కావాలి. ఆ పెళ్లి కొడుకు ఫ్యామిలీని నీకు తెలిసిన రౌడీలతో వెళ్ళి బెదిరించేలా చెయ్యి. నన్ను చేసుకుంటే చంపేస్తానని చెప్పు. అప్పుడే అప్పుడే వాళ్ళు నీకు భయపడి నా జోలికి రాకుండా ఉంటారు అని అంటుంది మనోహరి. ఇంకా రణ్వీర్, చూడు మనోహరి, నేను నీకు చేసే ఆఖరి సహాయం ఇదే. ఎందుకంటే కోర్టులో నువ్వు సబ్మిట్ చెయ్యాలి కాబట్టి, నువ్వు నాకు విడాకులు అప్లై చెయ్యాలి కాబట్టి. అప్పటి వరకు నువ్వేమడిగినా చేస్తాను, తర్వాత నీకు నాకు సంబంధం లేదు సరే అని కాల్ కట్ చేసి ఇంకా వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ అమర్ ఉంటాడు. అమర్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట రణ్వీర్. ఇంకా అమర్ మాట్లాడుకున్న మాటలన్నీ వినేస్తాడు. అంటే మనోహరికి ఈ రణ్వీర్కి ముందే పెళ్ళయింది, కానీ ఇన్ని రోజులు మా దగ్గర దాచి పెట్టారు అనే నిజాన్ని తెలుసుకొని ఇంకా అమర్ అలా కోపంగా రణ్వీర్ వైపు చూస్తూ ఉండిపోతాడు. రణ్వీర్ ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.